ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా అర్థమవుతుంది. ఏడు వందలు సంవత్సరాల క్రిందట, అంటే ఏడు వందల ఏళ్ళ తర్వాత మనకిప్పుడు వస్తున్నది బృహస్పతి శుక్రుడి అరుదైన కలయిక. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ రాసులకు శుభప్రదం విదేశీ యోగం కలగబోతోంది. అవి ఇప్పుడు ఏవేవి రాశులో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుండి మరొక రాశికి మారుతుంది. ఏడు వందల సంవత్సరాల తర్వాత గురుడు శుక్రుడు గ్రహాల కలయిక వల్ల శశ కేంద్ర త్రికోణ మాలవ్య నవపంచామ రుచిక రాజయోగాలు కలుగుతున్నాయి ఈ రాశి వాళ్ళకి. ఏ ఇప్పుడు చెప్పబోయే రాశి వాళ్ళకందరికీ ఇవి కలగపోతున్నాయి. మేషరాశి వారికి మేషరాశి వారు విదేశాలకు పోయే ఛాన్స్ ఉంది, విదేశాలకు వెళ్ళవచ్చు. ఉద్యోగస్తులకు ఈ రాజయోగాలు కలగవచ్చు, ప్రమోషన్ పొందవచ్చు. మేషరాశి వారికి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భార్యతో మీ సంబంధం మెరుగుపడుతుంది. కొందరికి ఊహించని ధన లాభాలు కూడా రావచ్చును. జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం సుమారు ఏడు వందల సంవత్సరాల తర్వాత బృహస్పతి శుక్రుడు కలయిక వలన శశ కేంద్ర త్రికోణ మాలవ్య నవపంచమ రుచిక రాజయోగాలు కలుగుతాయి. ఈ రాజయోగ ఫలితం కొంతమంది రాశి వారికి చాలా శుభప్రదం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ రాశుల వారు సంపద, వ్యాపార విజయాన్ని సాధిస్తారో తెలుసుకుందాం. మేషరాశి వారికి మేషరాశి వారు విదేశాలకి వెళ్ళవచ్చు. ఉద్యోగస్తులకు ఈ రాజయోగాలు కలుగవచ్చు, ప్రమోషన్ పొందవచ్చు. మేషరాశి వారికి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భార్యతో మీ సంబంధం మెరుగుపడుతుంది. కొందరికి ఊహించని ధనలాభాలు కూడా రావచ్చు. కన్యా రాశి వారికి కన్యా రాశి వారు జీవితంలోని అనేక రంగాలలో మంచి ఫలితాలను పొందవచ్చు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కొంతమంది కన్యారాశి వారు హోదా ప్రతిష్టలను సద్వినియోగం చేసుకుంటారు.
వీరు అదృష్టవంతులుగా పూర్తి మద్దతుని పొందుతారు. వీళ్ళ వెంట అదృష్టము ఎప్పుడూ శుభసూచకంగా ఉంటుంది. ఇది విజయానికి దారితీస్తుంది. మరింత డబ్బు సంపాదనకు వీలు కలుగుతుంది. ఇక ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి చెందిన కొంతమంది స్థానికులకు ఈ సమయంలో విదేశాలలో మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు విదేశాల్లో కూడా చదువుకునే అవకాశం లభిస్తుంది. బృహస్పతి శుక్రుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. యోగా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక మకర రాశి వారికి మకరం రాశి వారికి ఆర్థికంగా, వృత్తిపరంగా లాభదాయకంగా ఉంటాయి. మీరు కార్యాలయంలో ఉంటే మీకు ప్రమోషన్ లభిస్తుంది. మోడలింగ్, నటన, సంగీతం, మీడియా, ఇతర రంగాలలో మీరు పురోగతిని చూస్తారు. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నట్లయితే ఈసారి మీకు శుభవార్త కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః శివాయ నమః.